హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇటువంటి ప్రదేశానికి వచ్చినప్పుడు సంతోషంగా లేకుండా ఎవరుంటారు చెప్పండి? ఒక్క మాట చెప్పాలంటే ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూసిన వారు ఎవరైనా సరే మంత్రముగ్ధులైపోవాల్సిందే. నాకు కూడా అదే ఫీలింగ్ కలిగింది ఇక్కడికి రాగానే. ఈ ప్రాంతాన్ని చూడటానికైతే వచ్చాను, కానీ ఇలా ప్రవహించే నీళ్ళ దగ్గర ఇంతసేపు గడుపుతూ ఇలా చేపలు పడుతూ ఇలా ఉంటానని మాత్రం అస్సలు ఊహించలేదు. అసలు ఈ ప్రదేశం ఏంటి, ఇంత సుందరమైన ప్రదేశం ఎక్కడ ఉన్నది, ఇక్కడికి ఎలా వచ్చాను, ఈ విశేషాలన్నీ కూడా మీకు చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే నాతో పాటు మీరు కూడా ఈ వీడియో ఆశాంతం ఆస్వాదిస్తారు, చాలా సంతోషపడతారు మీరు కూడా. ఈ నదీ ప్రవాహ విశేషాలు తెలియజేయబోయే ముందు మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు మొదటగా వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. క్రితం వీడియోలో నేను మీకు manali వచ్చినట్లుగా చూపించాను కదా. మనాలికి వచ్చిన తర్వాత మేమున్నటువంటి బేస్ క్యాంప్ ఇది. ఈ బేస్ క్యాంప్ యొక్క వివరాలన్నీ కూడా తర్వాత ఒక వీడియో చేసి మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ మొత్తం టెంట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ 5 రోజులు ఈ టెంట్లోనే మేము ఉండబోతున్నాము. ఇక్కడికి రాగానే ఈ టెంట్ల దగ్గర నిలబడగానే మాకు పక్కనే నీళ్లు పారుతున్న శబ్దం వినపడుతూ ఉంది. ఇక్కడ వాళ్ళని మేము అడిగాము, ఇక్కడ ఏంటి నీటి శబ్దం వినపడుతుంది అంటే, ఈ పక్కనే నది ప్రవహిస్తూ ఉంటుంది, మీరు వెళ్ళి చూసి రండి కావాలంటే అని అన్నారు. అంతే, ఫ్రెష్ అయిపోయి చక్కగా చూడటానికని బయలుదేరాం మేము. దగ్గరే నడుచుకుంటూ 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. చిన్న చిన్న ఇళ్ళు, చిన్న చిన్న మార్గాలు, ఇవన్నీ చూస్తుంటే మన ఊర్లలో పల్లెలు ఒకప్పుడు ఎలా ఉండేయో నాకైతే ఆ వాతావరణమే గుర్తొస్తుంది. మాకు ఒక మామగారు కనిపించారు చూడండి, ఫోటో తీసుకుంటాను అంటే వద్దని సిగ్గుపడిపోతున్నారు.
76 ఇయర్స్ అంట ఈ మా అమ్మగారికి, సిగ్గుపడిపోతున్నారు.
ఇప్పుడు ఉదయం 11 గంటల సమయంలో ఇక్కడ ఎలా ఉంది అంటే, ఈ నీళ్ళల్లో ఒక్కసారి చేయి పెడితే చెయ్యి జిల్లు అంటుంది. అబ్బా, ఎందుకు ఇంత చల్లగా ఉన్నాయి ఈ నీళ్లు అని అంటే, హిమాలయ పర్వతాలలో పుట్టి అక్కడి నుంచి మంచు రూపంలో కరిగి మొత్తం ఇలా ప్రవహిస్తూ వచ్చింది. ఈ నది పేరు బియాస్ నది. బియాస్ నదికి ఆధ్యాత్మికంగాను సాహిత్యపరంగాను చాలా ప్రాముఖ్యత ఉన్నది. పురాణ గాథల ప్రకారం కూడా మహాభారత ఇతిహాసాన్ని వేదవ్యాసుడు వారు ఇక్కడే ఈ నది ఒడ్డునే చుట్టుపక్కల ప్రాంతాల్లోనే రచించారని, ఆయన సృష్టిలోనే ఈ బియాస్ నది కూడా ఏర్పడి ఉన్నదని కూడా మన పురాణాలు తెలియజేస్తుంటాయి. నేను ఎప్పుడు వీడియోలు చేసినా కూడా మీకు ఏ సౌండ్స్ వినపడకూడదు అని మ్యూట్ చేసి సౌండ్స్ అంతా కూడా మీకు వినిపిస్తూ ఉంటాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నీటి ప్రవాహ శబ్దాన్ని మీరు వింటేనే ఎంజాయ్ చేయగలరని అక్కడక్కడ మాత్రమే మ్యూట్ చేశాను. మిగతాదంతా కూడా మీకు వినిపిస్తూ ఉంది కదా ఆ నీటి ప్రవాహ శబ్దము.
రచయితల్ని ఎవరినైనా సరే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే అద్భుతమైనటువంటి కావ్యాలు, పాటలు, ఎన్నో మాటలు, పుస్తకాలు, కొత్త కొత్త శబ్దాలు, కొత్త కొత్త మాటలు కూడా సృష్టిస్తారు. అంత ఆహ్లాదంగా ఉంది ఈ ప్రదేశం అంతా కూడా. ఇక్కడ సమయాన్ని గడుపుతుంటే ఎంతసేపు గడిపాము అనేది కూడా టైం తెలియడం లేదు, అంతసేపు ఇక్కడ ఉన్నాము. యాక్చువల్గా ఈ మొదటి రోజు మేము ఎక్కడికి ప్రోగ్రామ్ ఏం లేదు, రెస్ట్ తీసుకొని ఉండమని చెప్పారు. ఎందుకు ఇలా మొదటి రోజు రెస్ట్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ వాతావరణానికి మనం అలవాటు పడటం కోసమని మనల్ని రెస్ట్ తీసుకోమని చెప్తారు. అయితే మేము ఈ పక్కనే ఉంది కదా అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడి నుంచి అయితే అసలు వెళ్ళబుద్ధి కావడం లేదు. ఇంక ఇక్కడ మనకి తెలిసిందే కదండి, ఎన్నో ఫోటోలు, వీడియోలు, ఎన్నెన్ని రీల్స్ ఎన్ని చేసుకున్నామో ఫ్రెండ్స్ అందరం కూర్చొని. ఇక్కడ కులు manali ఊర్లు మొత్తం ఎటువైపు వెళ్ళినా కూడా ఈ నదీ ప్రవాహం మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఇంకొక విషయం చెప్పుకోవాలి అంటే విశేషంగా సప్త ఋషులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే, ఈ నదీ ప్రవాహ ప్రాంతాల్లోనే ఆవాసం ఉంటున్నారు అని మన ఇతిహాస కథలు తెలియజేస్తున్నాయి. మా ఫ్రెండ్స్ అయితే హ్యాపీగా దీని దగ్గర కూర్చొని, ఒక చెట్టు కింద కూర్చొని, ఈ నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చొని చక్కగా మెడిటేషన్ చేసుకుంటున్నారు. ఎంత ప్రశాంతంగా ఉందంటే మనకు ఆ శబ్దం ఒకటి వింటుంటే దాంట్లో మునిగిపోవచ్చు అనమాట. అదో రకమైన ధ్యానంలోకి వెళ్ళిపోవచ్చు ఇక్కడ. అదే చేస్తున్నారు. ఇక నాలాంటి వాళ్ళు వీడియోస్ తీసుకోవడంలో నా వెనక కనిపిస్తున్నారు కదా, బిజీ బిజీగా ఉన్నారు. ఆ చివరి నుంచి చూస్తుంటే కొండలు, చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో ఆ ప్రవాహం చూడండి ఎంత ఉరవడిగా ఎంత ఫాస్ట్గా వెళుతుందో. ఈ రాళ్ళను చూస్తుంటే మాత్రం ఈ రాళ్లల్లో ఇక అటు ఇటు తిరగాలనిపిస్తుంది. కానీ ఈ రాళ్లల్లో చాలా జాగ్రత్తగా తిరగాలండి, ఎందుకంటే ఈ రాళ్ళు గుండ్రంగా నునుపుదేలు ఉన్నాయి. మనం అడుగులు సరిగ్గా వేయకపోతే కాళ్ళు బెణుకుతాయి. ఇంకొకటి కూడా చెప్పారు ఈ నది దగ్గరకు వచ్చేటప్పుడు మమ్మల్ని, ఈ నదీ ప్రవాహం తక్కువగా ఉంది, రాళ్ళ మీద అడుగులు వేస్తున్నాం కదా అని ఎవ్వరూ అసలు మధ్యలోకి వెళ్ళకండి. ఎందుకంటే ఏ రాయి చాలా నునుపుగా ఉంటుంది, ప్రతి రాయి కూడా. ఒక్కసారి కాలు జారారా అంటే ఇంక మళ్ళా ఈ లోకంలో ఉండరు, వేరే లోకంలో ఉంటారు. అందుకని అది మాత్రం జాగ్రత్త. నీళ్ళల్లో దిగొచ్చు కానీ ఆదమర్చి మాత్రం ఉండొద్దు, అశ్రద్ధ అస్సలు చేయొద్దు అని మరీ మరీ చెప్పి మమ్మల్ని ఇక్కడికి పంపించారు. ఇక్కడ చేపలు పడుతున్నారు. వాళ్ళకేంటంటే మధ్యలో రాళ్ల మీద నిలబడి పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాంతం అంతా అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి. వాళ్ళు పడుతుంటే నేను ఒక్కసారి అది ఇస్తే కనుక ఆ చేపలు పట్టేది, అసలు దీన్ని తాకటం పట్టుకోవడం కూడా నేను ఫస్ట్ టైము, ఓహో చేపల్ని ఇలా పడతారు కాబోలు అని నేను దాని లోపలికి వేస్తున్నాను.
అప్పుడే వస్తాయా? రావు.
చూస్తున్నారు కదా మా ఫ్రెండ్స్ ఎలా నవ్వుతున్నారో. ప్రతిసారి నేను పైకెత్తి చూస్తున్నాను, చేప పడిందా లేదా, పడిందా లేదా అని. ఆ చేపలు పట్టుకునే అతను వచ్చి దానికి ఎర వేయాలి, ఒక చిన్నది ఏదో ఫుడ్ దానికి తగిలించాడు. ఇప్పుడు మీరు అక్కడ పెట్టండి, అక్కడికి వస్తాయి చేపలు అని అక్కడికి పెట్టాడు. చాలాసేపు అందులో పెట్టి ఎదురు చూస్తున్నాను, ఒక్క చేపైనా పట్టాల్సిందే ఇక్కడ అని ఎదురు చూశాను. చూసి చూసి చూసి
రెడీ.
ఎలాగైనా సరే సాధించేశాను, చేపనైతే పట్టేశాను. చూడండి, మీకు కూడా కనిపిస్తుంది కదా, అదిగో పైకి లేపేశాను కదా. ఆశ్చర్యపోతున్నారు, నిజం చేపైనా నిజం చేపైనా? నిజం చేపే కదండి గాలానికి దొరికింది.
చేప పట్టుకున్నారా?
మీరు కూడా నమ్మేశారు కదా నేను చేపను పట్టాను అనగానే. మరి కనిపిస్తుంటే నమ్ముతారు కదా. కానీ ఇక్కడ ఒక చీటింగ్ చేశాను. ఏంటంటే ఎంతసేపటికి ఆ చేపలు పడకపోతుంటే మేము తిరిగి వెళ్ళిపోతుంటే ఆ పక్కన జాలరు ఉన్నాడు కదా, అతను అంతకుముందు పట్టిన చేపను తీసుకొచ్చి మా గేలానికి పట్టించి నీళ్ళలో దింపి మీరు తీసుకోండి వీడియో అని చెప్పాడు. మేము అలా తీసిన చేపే ఇది. అందుకే మా ఫ్రెండ్స్ అంతా కూడా అంతలా నవ్వుతున్నారు చీటింగ్ చేస్తున్నానని. అలా చీటింగ్ చేసేటప్పుడు కూడా కాస్త మనసులో భయం ఉంది, ఈ చేప మళ్ళా దాంట్లో మునిగిపోతుందేమో అని భయపడుతూ భయపడుతూనే మెల్లగా లాగేశాను. 11 గంటలకు వచ్చిన వాళ్ళం 2 అవుతున్నా కూడా ఇంకా రాలేదని మాకు లంచ్ రెడీ అయిపోయిందని కాల్ చేస్తున్నారు. అసలు ఇంత టైం గడిపాము అనే విషయం తెలియకుండానే కాలం గడిచిపోయింది. అలా తిరిగి మళ్ళా అదే రోడ్లో మేము వస్తుంటే ఇందాక మేము వెళ్ళేటప్పుడు కనిపించిన మా అమ్మగారు ఇక్కడ నాకు ఎదురుపడ్డారు. ఆవిడ మళ్ళా పలకరించాను. ఇక్కడ ఫోటో అంటే నేను ఫోటోకి అసలు బాగోను, వద్దు వద్దు అంటున్నారు. నేనెందుకు వదిలిపెడతాను, ఆమెకి కెమెరా ఆన్లో ఉందని తెలియదు. నేను ఇప్పుడు ఆమెను పలకరిస్తాను చూడండి.
హాయ్ మాజీ, हाय, नमस्ते।
नमस्ते जी। और ठीक है जी।
बहुत बहुत हो रहा है, बहुत अच्छा है ना।
ओ जी।
खाना खाए?
मैं नीचे मेरा लड़की था ना, वहाँ गया है।
कहाँ?
नीचे था 14 महीने।
नीचे?
हाँ जी।
क्या है उधर?
लड़की।
लड़के हैं।
हाँ जी।
कितना बेटा है आपका?
3 बेटा।
3 बेटा। लड़के एक है?
2।
2 लड़के। अच्छा।
విన్నారు కదా, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అంట ఈ మామగారికి. 76 సంవత్సరాల వయసులో ఆవిడ ఉదయం ఒక్కసారి పలకరించినందుకు మళ్ళా కనిపించగానే నాకు నమస్కారం అని పలకరించారు. మన భారత సంస్కృతిలోనే ఉంటుంది, మన భారత నేల మీదే ఉంటుంది ఎదుటివారిని గౌరవించాలి అని. ఆవిడ పలకరింపు కూడా ఎంతో మర్యాదగా నమస్కారం అని పలకరించారు. మీరు విన్నారు కదా.
నాతో పాటు మీరు కూడా బియాస్ నది యొక్క అందాలన్నీ చూశారు కదా. మీరు manali వచ్చినప్పుడు ఎక్కడ ఉంటే ఈ నది చూడొచ్చు అని అనుకుంటే మీరు ఎటువంటి హోటల్లో కానీ ఎటువంటి కాటేజెస్లో కానీ ఏ ప్లేస్లో ఉన్నా కూడా చుట్టూ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి దగ్గరలో మీకు ఈ నది కనిపిస్తుంది. నేనైతే ఈ ప్రాంతంలో బాగా ఎంజాయ్ చేశాను. అసలు ఒక్కొక్క రాయి ఎవరో కనుక చక్కగా చెక్కితే ఎలా నున్నగా వస్తాయో అలా చక్కగా గుండ్రంగా ఈ బరువు ఉంటాయి. తెచ్చుకునే అవకాశం మోయలేం కాబట్టి వదిలేసాం, కానీ లేకపోతే మనం తీసుకోవచ్చు. ఎన్ని రాళ్ళని ఎంత అందంగా అలంకరించుకోవచ్చో మన ఇంట్లో కూడా అలా అనిపించింది ఈ రాళ్ళన్నీ చూస్తుంటే. ఈ బియాస్ నది యొక్క విశేషాలన్నీ కూడా నాకు తెలిసినవన్నీ మీతో పంచుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఎవరన్నా ఇంతకుముందు manali వెళ్ళి ఇలా నది ఒడ్డున గడిపిన క్షణాలు ఉంటే కనుక ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.